ఈ ఈ మాటల్లో ఎక్కడో ఆయన యతిభంగం పట్టుకుని యతి బాగా పాడైపోయింది, యతిభంగం ఉంది, నీలాంటి వాడు సరి అయిన మాటే మాట్లాడలేవు, నీతో నాకు వాదం ఏమిటి అన్నట్టుగా ఆయన ఇన్ని పరుష వాక్యాలు చెప్పారు. అంటే యతిభంగే ప్రవృత్తస్య యతిభంగో నదోషభాక్ అని ఈయన సమాధానం. అంటే యతిభంగం అనే మాటకి అర్థం ఏమిటి అంటే ఛందస్సులో ఉండే యతులు పొరపాటు పడ్డాయి అని అర్థం, అది వేరు. సన్యాసులను భంగపరచడం, యతీనాం భంగ యతిభంగ అంటే సన్యాసులు అంటే నాకు ఇష్టం లేదు, సన్యాసం తీసుకోవడం నేను ఎప్పుడూ సుతరాము ఇష్టపడను, కర్మాచరణం చేయడానికి ఇష్టపడక లేదా కర్మలు చేయడానికి ఓపిక లేక బద్ధకంతో సోమరపోత్తనంతో దీన్ని మానేసి సన్యాసం పుచ్చుకోవడం అది అనే ఆలోచనలో ఉన్నాడు ఆయన మండన మిశ్రుడు అప్పటి వరకు. సన్యాసం ఎంతో పుణ్యఫలం, సన్యాసం తీసుకుంటేనే చాలా ఉత్తమం, సన్యస్య శ్రవణం కుర్యాత్, అది ఉత్తమమైన ఆశ్రమం, నాలుగు ఆశ్రమాల్లోకి చాలా ఉత్తమమైన ఆశ్రమం అనేటువంటి ఆలోచన శంకరాచార్య పరంపరలో ఉంటుంది. వారు దాన్ని ఒప్పుకోడు. ఆయన కర్మాచరణము, యజ్ఞం చేశారు, సోమయాజులు, సోముల వారు, యాజులు గారు అంటే ఆయన ఆనందం తప్ప సన్యాసం పుచ్చుకున్నారు అంటే అబ్బాయి ఏమిటయ్యా సన్యాసం ఏమిటి, పెళ్ళం పిల్లల్ని పోషించుకోలేక కర్మలు చేయలేక ఇదంతా బద్ధకం వచ్చి ఇది సన్యాసం అని ఇది ఇది పెట్టుకున్నారు, ఇది ఇది బాగోలేదు అనే మాటలో ఆయన మాట్లాడుతున్నాడు. యతిభంగే ప్రవృత్తస్య అనే దానికి అర్థం ఏమిటి అంటే యతుల నుండి భంగపాటు అనే అర్థం కూడా ఉంది. యతులని భంగ భగ్నపరచడం అనే అర్థం కాకుండా యతుల చేతిలో పరాభవం. అంచేత నువ్వు యతిభంగం చేసావంటే నిజమేనయ్యా, యతిభంగే ప్రవృత్తస్య యతిభంగో నదోషభాక్ అన్నాడు. అంటే నీకు రాబోయే కాలంలో స్వాముల వారి చేతిలో భంగపాటు తప్పదు, అంటే నేను జయిస్తాను, నువ్వు ఓడిపోతావు అనేటువంటి సూచ్యార్థ సూచన ఈ దానిలో చెప్పేశారు ఆయన. స్పష్టంగా నువ్వు నాతో వాదం చేస్తావు, నువ్వు ఓడిపోతావు, నేనే జయిస్తాను, అప్పుడు యతిభంగం కలుగుతుంది. యతిభంగం అంటే యతులకు భంగం కాదు, యతుల చేతిలో భంగం, యతుల నుండి భంగపాటు అనే అర్థం చెప్పి యతుల నుండి భంగపాటు నీకు తప్పదు అనేటువంటి మాట ఆయన చెప్పారు. దీనిలో సన్యాసం గొప్పదా, గృహస్థాశ్రమం గొప్పదా, వీరహత్యామవాప్తోసేని ఒక ఆయన అన్నాడు, బ్రహ్మహత్యామవాప్తోసేని ఇంకో ఆయన అన్నాడు. వాళ్ళు వాళ్ళు వాదాలు పెరిగిపోయాయి. ఆ గ్రంథాలు చక్కగా రేపు పొద్దున్న రేపటి నుంచి ఆ ఎనిమిదవ సర్గలో ఉండే శ్లోకాలన్నింటినీ మనం చక్కగా చెప్పుకుందాం. టైం ఉంది కనుక నిదానంగా శంకర విజయంలో ఉండే ఎనిమిదో సర్గ, తొమ్మిదో సర్గ, రెండు సర్గలు చాలా చాలా అందమైన ఘట్టం ఈ శంకర మండన సంవాదం. ప్రతి శ్లోకంలోనూ ఒక చమక్కు, ఒక చమత్కారము, ఒక శాస్త్రీయమైన విజ్ఞానము అవన్నీ ఉంటాయి. ఇవాళ భూమికా రూపంలో జరిగేటువంటి మాటకి భూమికి చెప్తున్నాను. రేపటి నుంచి సంవాదం చూద్దాం. సురేశ్వరాచార్యుల వారి గురించి మాట్లాడుకోవడానికి ముందు మండన మిశ్రులు ఎంత గొప్ప పండితులు, అనేది మనకి అవగాహన కావాలి. ఎంత గొప్ప పండితుడు అయితే శంకరాచార్యుల వారితో ఢీకొనడానికి సిద్ధపడతాడు. శంకరులు మేరు సమాన ధీరులు ఆయన, మేరు పర్వతం లాంటి మనిషి, ఆయనతో వాదానికి సిద్ధపడ్డాము అంటే ఈయనకి ఎంత శక్తి ఉండాలి? అలాంటి శక్తి కలిగిన వాడు తప్ప శంకరాచార్యుల వారితో ఢీకొని నువ్వంటే నువ్వంటే నువ్వు అనే పరిస్థితుల్లో రాలేరు. మరి అంచేత శంకరాచార్యుల వారితో సమర్థవంతంగా వాదం చేసినటువంటి శక్తిగా శక్తిగల పండితుడు మండనమిశ్రుడు. అది ఒక మాట. తర్వాత మాటలో ఏమవుతుంది అంటే వారితో వాదం చేసి వారితో అపజయం పాలైన తర్వాత శంకరాచార్యులు వారు అన్న మాట చూస్తే గుండెలు చెదిరిపోయే మాట. నాయనా, నీ పాండిత్యం చాలా అద్భుతమైనది, నీ విజ్ఞానం అవధులు లేని విజ్ఞానము, కనుక నా భాష్యాల మీద నువ్వు వార్తికం రాయి అని ఆదేశించారట ఆయన. ఎంత మాట చూడండి. తనతో తెల్లారులైతే విరోధంగా ఉండి తనతో దెబ్బలాడిన వ్యక్తి, తన మాటను కాదన్న వ్యక్తి, ఆయనని నా సిద్ధాంతాలు నా గ్రంథాల మీద నువ్వు వార్తికం రాయి అని అడిగారు భాష్యకారులు అంటే ఆయన మీద ఎంత నమ్మకం ఉంది, ఆయన పాండిత్యం ఎంత గొప్పదని ఈయన గుర్తించారు అనే విషయం తెలియాలిగా. అది మనందరం ఊహిస్తాం. కానీ పద్మ పక్కనుండేటువంటి పద్మపాదాచార్యులు వాళ్ళు వాళ్ళందరూ ఏమన్నారంటే వాళ్ళు వెంటనే అబ్జెక్ట్ చేశారు. అదేంటండి, నిన్నటి మొన్న వరకు పార్టీ వారి వెనకాల పార్టీ వాడు ప్రతిపక్షి, మనకి శత్రుకోటిలో వాడు, ఆయన్ని తీసుకొచ్చి మీ భాష్యాల మీద వార్తికం రాయమంటారు ఏంటి? మీరు అద్వైత సమ్రాట్టులు, అద్వైత విద్యా ప్రచారకులు, అద్వైత సిద్ధాంతాన్ని స్థాపన చేయడం కోసమే మీరు కంకణం కట్టుకున్న మనిషి. మీరు రాసిన సిద్ధాంతంలో అద్వైతమే ప్రధానంగా ఉంటుంది. అది ఆయన కాదంటాడు ప్రతిదానికి, అదే కుదరదు, కర్మకాండే మంచిది, వేదాంతాలు అక్కర్లేదు అనేటువంటి మాట ఆయన అంటాడు. ఆయన నీ వ్యాఖ్యానం చేయడం ఏంటంటే మేము ఎవరూ ఒప్పుకోం, కావాలంటే మాకు సీనియర్ మోస్ట్ పద్మపాదాచార్యులు వారు ఉన్నారు, ఆయన చేత రాయించండి అని వాళ్ళందరూ శిష్య బృందం అందరూ ఏకాంగా అందరూ కలిపి ఏకగ్రీవ తీర్మానం చేసి సురేశ్వరుడు ఈ గ్రంథానికి వ్యాఖ్యానం చేయడానికి లేదు, అయితే పద్మపాదులు చేయమనండి, ఆయన లేకపోతే మాత్రం ఆయన చేస్తే ఒప్పుకోము అన్నారు. శంకరాచార్యుల వారు జనాపవాదానికి ఎప్పుడూ తలొగ్గుతారు పాపం. అంతమందికి ఇష్టం లేని పని ఎందుకయ్యా, పోన్లే వదిలే అన్నాడు. అదే నా నా పుస్తకం నా ఇష్టం, నా తోచిన వాడి చేత రాయించుకుంటానంటే ఆయన అడిగేవాడు ఎవడు ఏముండరు కదా. కానీ ఇంతమంది శిష్యులు దాని మీద విముఖులుగా ఉన్నప్పుడు ఆ గ్రంథం మనం వ్యాఖ్యానం చేస్తే వాళ్ళు చదవరు, ప్రచారంలోకి రాదు పుస్తకం, మన పర్పస్ సర్వ్ అవ్వదు. ఎందుకు దేనికోసం పుస్తకం రాసామో ఆ ప్రయోజనం నెరవేరదు. అంచేత మనం రాసిన ప్రచారం కావాలి, లేదా ఆ ధర్మ ప్రచారంలో ఆ విజ్ఞానం అందరికీ అందాలి అంటే పది మంది దాన్ని ఆదరించాలి. అప్పుడు వాళ్ళ మీద నమ్మకం ఉంటే వాళ్ళ పుస్తకాలని చదువుతారు, అందరూ ప్రచారం చేస్తారు. వాళ్ళకి నమ్మకం లేని వ్యక్తి చేతి ఇది రాయిస్తే దానివల్ల ఏం ప్రయోజనం అనే ఉద్దేశంతో వద్దులేవయ్యా అన్నట్టు ఊరుకోవచ్చుగా అంటే పాప ఆయన చిన్నపుచ్చుకుంటాడని భయం మనసులో ఉంది భావం. ఆయన పాండిత్యమందు గొప్ప నమ్మకం, ఆయన మీద చాలా గౌరవం.
ఆయన ఇదివరకు వేరే అజ్ఞానంలో ఉన్నప్పుడు కర్మకాండే గొప్పది అన్నమాట నిజమే, కానీ మనతో వాదం జరిగిన తర్వాత మనం చెప్పినటువంటి సిద్ధాంతాలన్నీ ఆయన మనస్సులో పాదుకున్నాయి. దానితో ఆయన మార్గం మార్చుకున్నాడు, పూర్తిగా మారాడు, మన సిద్ధాంతానికే పూర్తిగా కట్టుబడి ఉన్నాడు అనే విషయం శంకరులకు తెలుసు. వీళ్ళకేం తెలుసు, తకమ వాళ్ళకి తెలియదుగా. ఆయన ఆ విషయాన్ని గుర్తించారు. వారి మనస్సులో ఉండేటువంటి అపోహలు, అజ్ఞానము ఇవన్నీ తొలగిపోయాయి. అజ్ఞానం చేత ఆయన మొదట్లో ఏమనుకున్నాడో ఇప్పుడు ఆ స్థితిలో లేడు ఆయన అనేటువంటి అభిప్రాయాన్ని శంకరాచార్యుల వారు గుర్తించారు. అంచేత వార్తిక రాయవయ్యా అని వీళ్ళు ఒప్పుకోలేదు. ఇప్పుడు ఏం చేయాలి దీనికి సమన్వయం మధ్యలో అని అంటే, వాళ్ళందరూ కూడా ఆయన వేదాంత విజ్ఞానాన్ని గౌరవించే స్థాయిలో ఒక కార్యక్రమం జరిగితే అప్పుడు వాళ్ళందరూ కూడా అమ్మో అవునండి ఆయన నిజంగానే ఇంత గొప్ప పండితుడు, మీరు సిద్ధాంతాన్ని ఆకలింపు చేసుకున్న వ్యక్తి, మా అందరికంటే కూడా బాగా వేదాంతం వంటపట్టిన వ్యక్తి అయినా అని వీళ్ళందరూ అనాలి. అప్పుడు వార్తికం వస్తుందా రాదా తర్వాత మాట. అంచేత శంకరాచార్యుల వారు ఏం చెప్పారంటే, నువ్వు ఏదైనా స్వతంత్ర గ్రంథం రాసి నీ వేదాంత విజ్ఞానాన్ని నిరూపించుకోవయ్యా. నా గ్రంథాల మీద నువ్వు వార్తికం అంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు, నాకు ఇష్టమే కానీ వాళ్ళు ఒప్పుకోవట్లేదు, అందరికీ ఇష్టం లేని పని ఎందుకు చేద్దాం, అంచేత నువ్వు వేరేగా ఏదైనా ఒక స్వతంత్ర గ్రంథం రాసి దానిలో నీ వేదాంత విజ్ఞానం ఎంత గొప్పదో, నువ్వు నాతో వాదం చేసిన తర్వాత నువ్వు పొందినటువంటి గొప్ప విజ్ఞానం ఏదో, వేదాంతముల యొక్క గొప్పతనాన్ని నువ్వు ఎలా గుర్తించావో, దానికి నువ్వు ఎలా స్పందించావో, నీ పూర్వ మార్గాన్ని అనుసరించి అలాగే ఉన్నావా లేదా మారావా, ఆ విషయాలన్నిటినీ నువ్వు జాగ్రత్తగా ఓ పుస్తకం రాసి దానిలో నిరూపించుకో. అప్పుడు ఆ పుస్తకం చూసిన తర్వాత వాళ్ళకి నీ మీద అభిప్రాయం బాగా కలుగుతుంది, అప్పుడు మనం మనం అనుకున్న పని జరుగుతుంది అని శంకరాచార్యుల వారు స్వతంత్ర గ్రంథం రాయి అని ఆదేశించారు. అప్పుడే నైష్కర్మ్య సిద్ధి అనే పేరుతోటి ఒక స్వతంత్ర గ్రంథాన్ని సురేశ్వరాచార్యుల వారు రాశారు. అది చాలా గొప్ప గ్రంథం, నైష్కర్మ్య సిద్ధి అనేది చాలా గొప్ప గ్రంథం.